గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలు, సాధనకు ఉపయోగపడే విషయాలు, ఆధ్యాత్మిక మార్గంలో సులభంగా ప్రయాణించి గమ్యాన్ని చేరడానికి ఉపయోగపడే విషయాల గురించి నాలుగు మంచి మాటలు చెప్పుకుందామండి. ఎక్కువ మందికి ఉన్న సందేహం ఏంటంటే, మనము నిత్యము పఠించడానికి రకరకాల శ్లోకాలు, స్తోత్రాలు ఉన్నాయి. సోషల్ మీడియాలో ఒక్కొక్కరు దీని గురించి ఒక్కొక్కగా చెప్తూ ఉంటారు. ఒకరేం చెప్తారు, ఇది చాలా చాలా శక్తివంతమైన స్తోత్రం, ప్రతిరోజు కూడా స్మరించాలి, ఇంకా చెప్పాలంటే ప్రాతస్మరణీయం, నిద్రలేవగానే స్మరించాలని చెప్తారు. ఇంకొకరు ఇంకొక శ్లోకం గురించో స్తోత్రం గురించో అలా చెప్తారు. ఇంకొక సాంప్రదాయంలో వారు ఇంకొక శ్లోకము స్తోత్రం గురించి చెప్తారు. ఇది ప్రతిరోజు నిత్యము కూడా తలుచుకోవాల్సిన స్తోత్రము లేదా శ్లోకము, లేదా నిద్ర లేవగానే తలుచుకోవాలి ఇలాగా, లేదా నిద్ర లేసినప్పుడు ఈ శ్లోకము, నిద్రపోయేటప్పుడు ఆ శ్లోకము తలుచుకోవాలి. ఈ స్తోత్రం చాలా శక్తివంతము, ప్రతిరోజు చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే కొన్ని రకాల స్తోత్రాలు అసలుకి గురువు గారి ఈ గురు దీక్ష ఏమీ లేకుండానే, మంత్రోపదేశం కూడా లేకుండానే చేసుకోవచ్చు. ఇలాగ రకరకాలుగా చెప్తూ ఉన్నారు. ఏది చూసినా కూడా సాధకులు లేదా జిజ్ఞాసువులకి టెంప్టింగ్గానే ఉంటుంది. ఎంత గొప్పగా చెప్తున్నారు కాబట్టి చేద్దామని అనిపిస్తుంది. చేయడం మొదలుపెట్టాక ఇంకొకళ్ళు అంతకంటే గొప్పది ఇంకొకటి చెప్తారు. వీళ్ళకి సహజంగా ఆకర్షణ మనసు పోతుంది. దీనికంటే అది ఇంకా గొప్ప స్తోత్రం అంటున్నారు, అది చేద్దామా. ఇక ఏం చేస్తున్నారంటే, సరే సెట్ ఆఫ్ 2 స్తోత్రాలు లేదా ఈ 3 స్తోత్రాలు, ఫలానా ఆయన అది గొప్పదని చెప్పాడు, ఫలానా వాళ్ళు ఇది గొప్పదని చెప్పారు, ఇంకొకళ్ళు ఇంకేదో గొప్పదని చెప్పారు, కాబట్టి ఈ 3 రోజు చదువుకుందాం. లేదంటే ఈ 4 రోజు 10 రకాలు చదివే వాళ్ళు కూడా ఉన్నారండి. ఈ స్తోత్రాలు మనకు నిద్ర లేవడమే మొదలవుతాయి. నిద్ర లేవగానే చేతులు చూసుకొని ఫలానా స్తోత్రం చదవాలి, లేదా నిద్ర లేవడమే కళ్ళు తెరిచి ఫలానా స్తోత్రమో శ్లోకమో చదువుకోవాలి. నిద్ర పోయేటప్పుడు ఇంకొక స్తోత్రము లేదా శ్లోకము, లేచాకిదండి, పడుకునే ముందు అదండి. అక్కడికి 2 రకాలు అయ్యాయి. అక్కడ కన్ఫ్యూజన్ ఆరంభమవుతుంది. అసలు ఏం చదవాలి, ప్రతిరోజు చదవాల్సినవి ఏమిటి, నిద్ర లేచిన దగ్గర నుండి నిద్రపోయేంత వరకు ఏ స్తోత్రము ఏ శ్లోకము అసలు ఏమి చేయాలి. జిజ్ఞాసువులు ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ మానవ జన్మంది చూశారు, దీనికి పరమార్థము లేదా పరమగమ్యము ఏమిటి అంటే పరమాత్మను సాధించుకోవడం. అవునా? సరే, చిన్నప్పుడు స్కూల్కి పోయేటప్పుడు దేవుడు దండం పెట్టుకొని, మొహాన్ని బొట్టు పెట్టుకొని, టీచర్ కొట్టకూడదు, ఈరోజు టెస్ట్ ఉంది, పేపర్ ఈజీగా ఉండాలి, ఇలాంటి చిన్న విషయాల దగ్గర నుండి మనం పరమాత్మ మీద ఆధారపడుతూ వచ్చి పెద్దోళ్ళమైన తర్వాత కూడా 30 వచ్చినా, 40 వచ్చినా, 50 వచ్చినా, 60 వచ్చినా, ఏంటి వయసు, ఇంకా ఇలాంటి చిన్న విషయాలకే పరమాత్మకు నమస్కారం చేయడం చేస్తూ వచ్చాము అంటే మనము మనుషులు ఎదుగుతున్నాము, ఒంటి మీదకు వయసు పెరుగుతుందనే కానీ సాధనలో ఏమాత్రము ఎదగలేదని అర్థం. అవునా కదా? ఒకసారి మీరే చెప్పండి, నేను చెప్తుంది కరెక్టే కదా? సాధనలో మనం ఎదగల. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఏం కోరుకుని దండం పెడుతున్నామో పెద్ద అయ్యాక కూడా అలాగే కోరికలు కోరుకుని దండం పెడుతున్నాం. తేడా ఏముందండి? ఈ స్తోత్రాలు అన్నీ కూడా అందుకే. పిల్లలకి చదువు రావాలంటే ఇది చదవండి, పెద్దవాళ్ళకి బుద్ధి రావాలంటే అది చదవండి, డబ్బు కావాలంటే అది చదవండి, రోగాలు తగ్గాలంటే ఇది చదవండి. మరి సంసారం అన్నాక అన్ని సమస్యలు ఉంటాయి కదా. డబ్బు కావాలి, రోగాలు తగ్గాలి, పిల్లలు చదువుకోవాలి, భర్త మారి మంచోడవ్వాలి, భార్యకి ఏదైనా సమస్యలు ఉంటే అవి పోవాలి, కుటుంబ గొడవలు, కోర్టు సమస్యలు, ప్రతి ఒక్క విషయం గురించి రకరకాల స్తోత్రాలు. అంటే ఒక ఫ్యామిలీ ప్యాక్ లాగా అనమాట. ఎవరు చదవాలి ఇవన్నీ? భర్త చదవడం, ఆయన పనులు ఆయనకి పొద్దున పోయి రాత్రికి ఎప్పుడో వస్తాడు. పిల్లల చేరు. ఎవరు చేయాలి ఇవన్నీ? ఎక్కువ శాతం ఇల్లాలే, మహిళలే చేస్తారు. మన ఫాలోవర్స్కి నేను చెప్పేది ఏంటంటే, ఈ విషయాల గురించి ఎక్కువ శ్రద్ధ మీరు పెట్టకండి. మనకి ఒక కోరిక తీర్చడానికి ఒక దేవుడు, సొంత ఇల్లు ఇవ్వడానికి ఒక దేవుడు, అప్పులు తీర్చడానికి ఒక దేవుడు, పిల్లలకి బుద్ధి రావడానికి ఒక దేవుడు, భర్త మారడానికి ఒక దేవుడు, అప్పులు తీరడానికి, కోర్టు గొడవలు తీరడానికి, శత్రువుల బాధ పోవడానికి, దిష్టి పోవడానికి, ఉద్యోగాలు రావడానికి, మీ కళ్ళని నెరవేరడానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవుళ్ళు. మనం జీతాలు ఇచ్చి గుమస్తాలను పెట్టుకున్నట్టు పెట్టుకోలేదండి. ఒక్కొక్క పనికి ఒక్కొక్క దేవత, ఒక్కొక్క దేవుళ్ళు ఉండరు. ముందు మీరు అది గుర్తుపెట్టుకోండి. రెండవ విషయము, మన హిందువుల్లో కొందరు సిగ్గుపడాల్సిన విషయం కూడా, ప్రోత్సహించే వాళ్ళు కానివ్వండి, పాటించే వాళ్ళు కానివ్వండి, ఈ దేవత ఈ పని చేయగలుగుతుంది, ఆ దేవత ఆ పని చేయగలుగుతుంది, ఇది చాలా తప్పు మాట. కొందరు కింది స్థాయి దేవతలు ఉంటారు. అంటే మనకి ప్రధానమైన దైవాలు ఎవరైతే ఉన్నారో వారి పరివారంలో వాళ్ళు, వారి కింద ఉండే గణాలు, వాళ్ళకి శక్తి పరిమితంగా ఉంటుంది. ఆ పరిమిత శక్తితోటి ఏదో ఒక కోరిక, రెండు కోరికలు తీర్చగలుగుతారు. అవన్నీ పెట్టుకొని వాళ్ళకి సంబంధించిన స్తోత్రాలు కూడా ఎవరో రాసేసి దాన్ని మెయిన్ ట్రాక్లో తీసుకొచ్చి అవన్నీ చదివేస్తే మీకు ఆయా పనులు అయిపోతాయి అని వాళ్ళు చెప్పడము, అవి మనం మూర్ఖంగా పాటించడం చేశామంటే ఆ పిచ్చిలో, ఆ వలలో పడిపోయి పరమార్థం ఏదైతే ఉందో దాన్ని మనం వదిలేస్తాం. మీకు ఇప్పుడు తేలికగా అర్థమయ్యే ఒకే ఒక స్ట్రైట్ రూట్ చెప్తున్నానండి. ఇప్పుడు ఒక కలెక్టర్ గారు ఉన్నారనుకోండి, పోనీ జిల్లా కలెక్టర్ ఉన్నారు. ఆ కలెక్టర్ గారి కింద అధికారులు, చిన్న స్థాయి అధికారులు, పెద్ద స్థాయి అధికారులు, గుమాస్తాలు, ఇంటి దగ్గర పని వాళ్ళ దగ్గర నుండి ఎంతోమంది ఉంటారు. ఉంటారా ఉండరా? మీరు డైరెక్ట్గా మీకు కలెక్టర్ గారే పరిచయం అనుకోండి, కలెక్టర్ గారితో స్నేహం ఉందనుకోండి, ఈ గుమస్తాలని, చిన్న చితక అధికారులని, వాళ్ళని వీళ్ళని మీరు పట్టుకుంటారా పనులు అవ్వడం కోసం? ఈ పని అయితే ఈయన చేస్తాడండి, ఈ చిన్న పని అయితే ఈ గుమస్తా చేస్తాడండి, ఆ పనికి ఆయన్ని కలవాలండి, ఇంతమందిని పట్టుకుంటారా? డైరెక్ట్గా కలెక్టర్ గారే మీకు బంధువు అనుకోండి, స్నేహితులు అనుకోండి, ఆయనకే ఫోన్ చేసి మాట్లాడతారు, ఆయన్నే కలుస్తారు. అవునా కాదా? దైవాల విషయంలో కూడా గుర్తుపెట్టుకోండి, చిన్న చితక అక్కర్లేని దేవతా గణాల్లో ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళని కూడా మెయిన్ ట్రాక్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు యూట్యూబ్లో జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? ఎప్పుడు శివుడి గురించో, రాముడి గురించో, కృష్ణుడి గురించో, వెంకటేశ్వర స్వామి గురించో, మన బెజవాడ దుర్గమ్మ గురించో ఎన్ని రోజులు చెప్తాం. కాబట్టి ఎక్కడెక్కడో తంత్రశాస్త్రాలు ఉన్న అక్కడ ఇక్కడ ఉన్న ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా లాక్కొని బీక్కొని మెయిన్ ట్రాక్లోకి తీసుకొచ్చేస్తున్నారు. మరలా ఆ స్తోత్రాలు ఇదిగోండి చదువుకోండి, పీడిఎఫ్ ఇస్తున్నాం అంటారు. మరలా మనం అవి చదవడం మొదలు పెడతాం. ఇదంతా కూడా ఒక విధమైన మోహమాయే, ఇది కూడా మాయే, గుర్తుపెట్టుకోండి. మీ ఇష్టమైన దైవాన్ని ఎవరినైనా కూడా ఒకళ్ళని పట్టుకోండి. నేను పంచాయతీని కూడా అందరికీ చెప్పను. ఎందుకు చెప్పనంటే అది చేయాలంటే కూడా మళ్ళీ టైము, శ్రద్ధాభక్తులు అన్నీ ఉండాలి. మీకు ఇష్టమైన ఎవరో ఒక మీ ఇంటి దైవమో ఇష్ట దైవమో పంచాయతీలలో దైవాలై ఉండాలి. వాళ్ళు ఐదుగురిని పెట్టుకుని శ్రద్ధగా చేసుకునే వాళ్ళు ఐదుగురిని చేసుకోండి. ఐదుగురిని పెట్టుకోలేని వాళ్ళు ఆ పంచాయతీలలో ఒకరిని, శివుడు ఇష్టమా శివలింగం పెట్టుకో, గణపతి ఇష్టమా గణపతిని పెట్టుకో, విష్ణువు ఇష్టమా ఆయన్ని పెట్టుకో, అమ్మవారి ఇష్టమా ఆయన పెట్టుకో. ఏదో ఒక్కళ్ళ మీద శ్రద్ధ ఉంచి ఏకేశ్వరోపాసన చేసుకోండి. మీకు రక్షణ కావాలి, డబ్బు కావాలి, ఏదో సమస్య ఉంది, కష్టం ఉంది, శత్రువులు ఉన్నారు, మనశ్శాంతి లేదు, ప్రతి ఒక్క బాధ పోతుందండి. దేవుడు లేదా దేవతలు మీకేదో ఒకటి తీర్చి రెండోది మా వల్ల కాదమ్మా అని చెప్పేవాళ్ళు దేవతలు ఎలా అవుతారు చెప్పండి. అందరినీ గౌరవించండి, అందరికీ భక్తితో చేతులు జోడించండి, తప్పు కాదు. ఏదో ప్రేమగా ఏకేశ్వరోపాసన మీద శ్రద్ధ పెట్టండి. ఒక శివుడి మీద, ఒక విష్ణువు మీద, ఒక అమ్మవారి మీద ముందు ఫోకస్ అయితే ఒకళ్ళ మీద పెట్టండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక గన్ చేతికి ఇచ్చామండి, ఒక పిస్టల్ చేతికి ఇచ్చేసి షూట్ చెయ్యి అంటే మీరు ఆ షూట్ చేయడం కోసం శ్రద్ధ దేని మీద పెడతారు? ఒకే ఒక లక్ష్యం మీద, అక్కడ పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ మీదే శ్రద్ధ పెడతారు. ఆ పాయింట్ మీదే శ్రద్ధ పెడితే ఏమవుతుందంటే 10 సార్లు కొడితే తగలకపోయినా 11వ సారి ఆ పాయింట్ మీద తగులుతుంది. అవునా? మీరు 3-4 పాయింట్ల మీద శ్రద్ధ పెట్టారనుకోండి, ఆలోచించండి ఒకసారి, దేనికి మీరు షూట్ చేయగలుగుతారు, ఏది మీ గమ్యం అవుతుంది? పొద్దున లేసి ఈ శ్లోకము, రాత్రి నిద్రపోయేటప్పుడు ఆ శ్లోకము, ఇన్ని రకాల శ్లోకాలు కూడా అవసరం లేదు. ఈ కలియుగంలో శ్లోకాలకు మించి స్తోత్రాలకు మించి చెప్పేది ఏమిటి? భగవాన్ నామస్మరణ చెప్పబడింది. నిద్ర లేవడము పరమాత్మ నామం తలుచుకుంటూ లేండి, ఏ పని చేస్తున్నా ఆయన తలుచుకోండి, నిద్రపోయేటప్పుడు కూడా భగవన్ నామస్మరణ చేసుకుంటూ నిద్రలోకి జారుకోండి. అన్ని రకాల పొద్దున లేచి చేతులు చూసి అది చేయాలి, అద్దంలో మొహం చూసుకుని ఇది చేయాలి, లేకపోతే ఈ శ్లోకం చదవాలి, ఇన్ని రకాలు కూడా అవసరం లేదు. అసలు కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఏదో ఒకటి భగవంతుడి పేరు పట్టుకోండి, ఒక రామనామం పట్టుకోండి, గోవిందనామం పట్టుకోండి. అసలు ఈ కలియుగంలో హరినామస్మరణ తేలిగ్గా తరింపు చేస్తుంది. చాలామంది అనుకుంటారు ఏవో స్తోత్రాలు చెబితేనే ఏదో అవుతుంది అనుకుంటారు, కానీ మీకు ఒక విషయం తెలుసా? స్తోత్రాల కంటే కూడా శక్తివంతమైనది భగవన్నామము. ఒక స్తోత్రం ఉందండి, ఆ స్తోత్రము అంతా ఎవరికి? ఒక భగవంతుడికి లేదా ఒక పరమాత్మని నీవు అలాంటి వాడివి, నీవు ఇలాంటి వాడివి, నీవు అంతటి శక్తివంతుడివి, ఇంతటి శక్తివంతుడివి, నీకు ఈ పేర్లన్నీ ఉన్నాయి అనేదే కదా స్తోత్రం అంటే స్తుతి. ఈ స్తుతంతా ఎవరి దగ్గరికి పోతుంది? ఒక పరమాత్మకు సంబంధించిన స్తుతి. ఆ పరమాత్మ పేరుని నిరంతరం స్మరిస్తే విష్ణు సహస్రనామం అంతా చెప్పి మరలా కిందని చెప్పారు, శ్రీరామ రామ రామ ఇతి రమే రామే మనోరమే సహస్రనామం తత్తుల్యము రామనామ వరాననే. రామ అనే ఒక పేరు 1000 నామాలతో సమానం. అంటే ఇప్పుడు స్తోత్రం గొప్పదా, నామం గొప్పదా? నామమే గొప్పది. స్తోత్రాలు చేయొద్దని కదా, ఒకటి చేసుకోండి. విష్ణు సహస్రనామం ఇష్టమా? రోజు అది చక్కగా చేసుకోండి.
లలితా సహస్రం ఇష్టమా? తప్పులు లేకుండా నేర్చుకుని రోజు అదొకటి చేసుకోండి. శివ సహస్రం ఇష్టమా? అదొక్కటి చేసుకోండి. మీరు మంత్రదీక్ష తీసుకున్నా తీసుకోకపోయినా ఒక నిష్ఠ ఏర్పరచుకున్నారంటే ఆ నిష్ఠ మిమ్మల్ని గమ్యానికి చేర్చుతుంది. మానవ జీవితం అనవసరంగా ఈ కన్ఫ్యూజన్లో, ఈ హడావిడిలో పడిపోయేసేసి వాళ్ళు చెప్పింది ఒకటి వీళ్ళు చెప్పింది ఒకటి వినేసేసి కన్ఫ్యూజ్ అయిపోయి క్లారిటీ లేకుండా అలా గడిపేయకండి. వయసు అయిపోతుంది మంది. ఏదో ఒక స్తోత్రం పట్టుకోండి, రోజు నిత్యం ప్రశాంతంగా అనుసంధానం చేసుకోండి. భగవన్నామస్మరణ లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు చేసుకోండి. మీకు తోచినందులో ఉదయము సాయంత్రం వేళ నిత్య పూజ చేసుకోండి, సంధ్యాదీపం పెట్టుకోండి. వీలైనంత తక్కువ ఫోటోలు ఉండేటట్టు చూసుకోండి. అవి కూడా మన పెద్దలు ఏర్పరిచిన విధానంలో ఉండేట్టుగా చూసుకోండి. మీకు విగ్రహం మీద ముచ్చట ఉంటే అంగుష్ట మాత్రపు విగ్రహం ఏదైనా ఒక్కటి, మీకు అన్నిటికంటే ప్రియమైన దేవరు ఒక్క ప్రియమైన దైవానికి ఒక విగ్రహం ఉంచుకోండి. లేదు అనుకుంటే పిఓపితో చేసినవి అవి ఉన్నాయి, అవి ఫోటోల కింద లెక్క వస్తాయి. మీ సరదా ముచ్చట తీర్చడం కోసం, అలంకారం కోసం అవన్నీ పెట్టుకోండి. విపరీతంగా ఈ స్తోత్రాల పిచ్చిలో ఉదయం ఈ స్తోత్రం చదవాలనుకుంటామండి, మధ్యాహ్నం అదండి, సాయంత్రం అదండి, రాత్రికి అదండి, అర్ధరాత్రి ఏమో ఈ స్తోత్రం అండి అని ఇది కూడా ఒక విధమైన మాయ, ఇది కూడా ఒక విధమైన భ్రాంతి, గుర్తుపెట్టుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే ఎవరో దేవుళ్ళు దేవతలు చాలా మంది ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కో ఫలితం ఇస్తారు, ఆయా ఫలితాల కోసం ఆయా స్తోత్రాలు చదువుతున్నాము అని ఇదంతా కూడా ఒక సంసార బంధనమే అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏదో మీకు నచ్చినది ఒక స్తోత్రం పెట్టుకోండి, చక్కగా ఎప్పుడూ చదువుకోండి, భగవన్నామం చేసుకోండి. ఖచ్చితంగా ఇవి మనల్ని గమ్యానికి చేర్చుతాయి. కొద్ది రోజులు చేయగా చేయగా ఇవి సిద్ధిస్తాయి, మనకి పనిచేయడం మొదలు పెడతాయి. అలా కాకుండా మీరు ఈ 10 రోజులు ఇది చదువుతానండి, ఆ 10 రోజులు అది చదువుతానండి, ఈ వారం ఇది చదువుతానండి, ఆ వారం అది చదువుతానండి అంటే ఏది సిద్ధించదు. దేని మీద మీరు శ్రద్ధ పెట్టలేరు, గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక్క దాని మీద శ్రద్ధ పెట్టండి, కొన్ని సంవత్సరాలు చేయగా అది మీకు సిద్ధిస్తుంది, పనిచేయడం మొదలు పెడుతుంది, ఆధ్యాత్మిక సాధనలో ముందు తీసుకెళ్తుంది. భగవన్నామస్మరణ మన హృదయ కల్మషాలు మాలిన్యాలన్నీ కడిగేసేసి ఆ పరమాత్మను మనం దర్శించేంత వరకు తీసుకెళ్తుంది. చక్కగా నిత్య పూజ చేసుకోండి. ఇంట్లో అందరూ తులసిని ఉంచుకోండి, భగవద్గీత ఉంచుకోండి, చాలు. ఆయా పండుగలు వచ్చినప్పుడు ఆయా పండుగలు తేలిగ్గా మన వల్ల అయినంతలో చేసుకుందాం. ఎప్పటిలాగే భగవన్నామం చేసుకుందాం. మీకు పోయిన వస్తువులు రావాలంటే ఈ స్తోత్రము, శత్రువులు పెడతావాలంటే ఆ స్తోత్రము, పిల్లలు పుట్టాలంటే ఇది, పెళ్ళి అవ్వాలంటే అది, ఉద్యోగం రావాలంటే ఇది. ఇంట్లో అందరికీ అన్ని రకాల సమస్యలు ఉంటాయండి. ఎన్నని చదువుతారు రోజు? ఏదో ఒకటి పట్టుకోండి, మీకు ఇహపరమైన ధర్మబద్ధమైన కామ్యాలన్నీ తీర్చి పరమ కూడా ప్రసాదిస్తుంది. ఏమండి, మీకు క్లారిటీ వచ్చిందా? మీకు తేలికగా అర్థం అవడం కోసం ఇంత దూరం చెప్పుకుంటా వచ్చాను. ప్రతిదానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే ఒక మనిషికి 100 సమస్యలు ఉంటాయి, 100 స్తోత్రాలు చదవగలుగుతారా? ఆలోచించకుండా ఓపికన్న వాళ్ళు చదువుకోండి, చదువుకూడదని కాదు. అలాగే ఇంకొన్ని గురూపదేశం తీసుకొని చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, వాటి ఏం అక్కర్లేదు చదువుకోవచ్చు అని చెప్తున్నారు కొందరు. చెప్పడం ఏముందంటే తేలిగ్గా చెప్పేస్తాము, తర్వాత ఎవరు దానికి ఏదన్నా జరిగితే బాధ్యత వహిస్తారు, గ్యారంటీ ఇస్తారు. కాబట్టి కొన్ని గురువు ముఖతః తెలుసుకొని ఆ పరంపరలో అడిగి తెలుసుకొని పెద్దలు ఏం చెప్తారో ఆ ప్రకారం చేసుకుంటే మీకే మంచిది. పుస్తకం కొనుక్కొచ్చుకొని చదివేయడం ఏమి గొప్ప విషయం కాదండి. మనకి తెలియకుండా కొన్ని చేస్తే దోషాలు కూడా జరుగుతాయి. మనకి మంచిని ప్రసాదించినప్పుడు దోషాలు జరగవా చెప్పండి? కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో పూజ్య గురువులని ఆ పరంపరాగతంగా ఆయా సాంప్రదాయాల్లో ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకొని ఆ పనులు చేస్తే మనకు మంచిది. లేదు ఈ బెడదే వద్దనుకున్న వాళ్ళు తెలిసి తేలిగ్గా నిత్య పూజ, సంధ్యా సమయంలో తులసి దగ్గర ఒక దీపము, కనిపిస్తే గోమాతకంత గ్రాసము, నిత్య భగవాన్ నామస్మరణ, గోవింద గోవింద గోవింద, రామ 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 రామ. లేదంటే మాకు శివుడు ఇష్టమా అంటారా అనుకోండి, నమశివాయ నమశివాయ నమశివాయ. అమ్మవారు ఇష్టమా తలుచుకోండి, దుర్గా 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 దుర్గా, ఉమా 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 ఉమా. నామస్మరణ ఉంటుంది చూశారు, ఈ కలియుగంలో చాలా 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 పవర్ఫుల్. నామానికి మించి ఏ స్తోత్రం పవర్ఫుల్ కాదు, నామమే పవర్ఫుల్. కలో స్మరణాన్ముక్తి, నామస్మరణ చేత మోక్షమే కలుగుతుంది కలియుగంలో అని పెద్దలు చెప్పిన మాట, శాస్త్రంలో చెప్పిన మాట నేను చెప్పడం లేదు. ఈ వీడియో మీరు చక్కగా సహృదయంతో అర్థం చేసుకుంటారని, మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.